మెట్పల్లి మండలం ఆత్మకూరు గ్రామంలో గౌడ కులస్తులను గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో బహిష్కరణ చేశారు. కాగా గ్రామ కుల బాంధవులు జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్ వద్దకు వచ్చి జరిగిన సంఘటన పూర్వాపరాలు తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్ మీడియాతో మాట్లాడుతూ ఆత్మకూరు గ్రామంలో గౌడ కులస్తులను బహిష్కరించిన చర్య అనాగరిక చర్య అని అన్నారు. ఈ విషయంపై మెట్పల్లి డిఎస్పీతో ఫోన్లో మాట్లాడారు చంద్రశేఖర్ గౌడ్. 24 గంటల్లో గౌడ కులస్తుల బహిష్కరణ ఉపసంహరించుకోవాలని, లేనట్లయితే ఆత్మకూరు గ్రామంలో ఆందోళన చేస్తామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు గౌడ సంఘ పెద్దలు వన్నెల రాజమల్లయ్య, చిలివేరి రాములు, రాజశేఖర్, రాజమల్లయ్య, కుల బాంధవులు తదితరులు పాల్గొన్నారు.
Jagtial district Metpally mandal Atmakur Atmanagar village గ్రామస్తులు మేము గౌడ కులానికి చెందిన వాళ్ళము. మేము గత 20 సంవత్సరాల క్రితము మా అక్కెర నిమిత్తము 22.5 ఎకరాల భూమిని కొనుగోలు చేసినాము. అప్పటి నుండి 22 ఎకరాల భూమి మా ఆధీనంలోనే ఉంది. మా అవసరాల నిమిత్తము కొద్ది రోజుల క్రితము మాకు కులస్తులందరం కూర్చోండి సభ్యుల పేర్ల మీద ట్రాన్స్ఫర్ చేసుకుందాము, డెవలప్ చేసుకుందామన్న ఉద్దేశంతో సభ్యుల పేర్ల మీద ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి మేము సిద్ధపడితే గ్రామంలోని కొన్ని కుల సంఘాలకు సంబంధించి వీడీసీ డెవలప్మెంట్ కమిటీ అని ఒక రాత రాసుకొని మమ్మల్ని బెదిరించి మీరు అందులో నుంచి భూమిని ఎవరి పేరు మీద ట్రాన్స్ఫర్ చేయకూడదు, ఒకవేళ చేస్తే మంచి ఉండదు, మీకు వారం రోజుల టైం ఇస్తున్నాము, అది మా గ్రామానికే వదిలిపెట్టాలి, వారం రోజుల లోపల నిర్ణయించుకొని మా గ్రామానికి ఇస్తున్నారా లేదా అని ఒక అల్టిమేటం జారీ చేసిండ్రు. తర్వాత మా కుల సంఘ సభ్యులందరం కూర్చుండి కష్టపడి కొనుక్కున్న భూమిని వాళ్ళు అడుగుతుర్రు, మనం ఇవ్వడం కరెక్ట్ కాదు అన్న ఉద్దేశంతో మేము వారికి ఎలాంటి సమాధానం చెప్పకపోయేసరికి వాళ్ళందరూ కలిసి మమ్మల్ని గ్రామం నుంచి వెలివేసి మా గ్రామ బహిష్కరణ చేసినారు. అప్పటి నుండి ఇప్పటి వరకు గత 5 రోజులు 4-5 రోజుల నుండి మాకు నీళ్లు కానీ, ఛాయ్ కానీ, పాలు కానీ, కిరాణా షాప్లో వస్తువులు కానీ వాళ్ళ పట్ట భూమిలో చెట్లు ఎక్కనిస్తలేరు, కళ్ళు తాగుతలేరు. అలాగే అక్కర నిమిత్తం ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గరికి వెళ్తే కూడా కనీసం చూస్తలేరు. స్కూల్లో పిల్లలు స్కూల్లోకి పోతే వీళ్ళని సపరేట్ చేసి వీళ్ళతో మాట్లాడకుండా పక్క పిల్లలతో మాట్లాడకుండా టైట్ చేసినారు. అలాగే బీడీ కార్మికులు ఆకు తంబాకు కొరకని వెళ్తే వాళ్ళకు ఉపాధి కోల్పోయే విధంగా చేసి కనీసం ఆకు ఇస్తలేరు, తంబాకు ఇస్తలేరు, వాళ్ళు చుట్టిన బీడీలను కూడా తీసుకుంటలేరు. వారం రోజుల నుంచి పాల ప్యాకెట్లు కానీ నీళ్ళ ప్యాకెట్లు లేక తీవ్ర ఇబ్బంది పడుతున్నాము. ఇటు విషయాన్ని మనం మెట్పల్లి సిఐ గారికి, ఎస్ఐ గారికి విన్నవించినాము, ఆర్డీఓ గారికి ఇచ్చినాము, ఆ గ్రామస్తుల పైన కేసులు కూడా నమోదు చేసినాము. అయినా ఇప్పటి వరకు అది అలాగనే కొనసాగుతుంది. ఇప్పటి వరకు మాకు వాళ్ళ సహాయ నిరాకరణ అలాగనే కొనసాగిస్తున్నారు. దయచేసి కొద్దిగా సహాయ నిరాకరణ గురించి ఎంఆర్ఓ గారు చర్య తీసుకు, ఎంఆర్ఓ గారు కానీ ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ గారికి చర్య తీసుకొని తొందరగా సాల్వ్ చేయగలరు.
మండల గ్రామస్తుల గౌడ కులస్తులకు ఇది ఒక చీకటి రోజు అని చెప్పాల్సి వస్తున్నది. ఇవాళ నేను చీకటి రోజు అని ఎందుకు చెప్తున్నానంటే, వాళ్లకు గత 3-4 రోజులుగా వాళ్ళ ఊర్లల్లో వేరే కులస్తులు నుంచి వెళ్ళి ఎలాంటి ఆదరణ లభించడం లేదు. అంటే ఒక ఛాయ్ పోసేటోళ్ళు ఛాయ్ పోస్తలేరు, ఇంటికి సాకలం వస్తలేదు, బయట పోతే వేరే కులస్తులు పలకరింపడం కూడా లేదు. వీళ్ళు కష్టపడి చెట్లెక్కి ఇవాళ తాళ్ళు గీసి కళ్ళు తీసుకొని వస్తే కూడా గ్రామస్తులందరూ కూడా వీళ్ళ దగ్గర కళ్ళు తాగడం లేదు. ఆఖరికి ఎంత ఘోరమైన పరిస్థితి అంటే చిన్న పిల్లల కాంచెల్లి వాళ్ళు ఇలా బడిలలోకి పోతే బళ్ళల్లో కూడా వాళ్ళ టీచర్లే కావచ్చు వాళ్ళందరూ కూడా వీళ్ళని పక్కకు పెట్టి వీళ్ళతో ఎవరు మాట్లాడద్దు అనే విషయం పైన ఇవాళ కూడా కుల బహిష్కరణ చేసే ఆవశ్యకత. అందుకనే ఇవాళ నేను చీకటి రోజు అని చెప్పిన. ఇవాళ మొత్తం ఆత్మకూరులో ఉన్న వీడీసీ విలేజ్ డెవలప్మెంట్ వాళ్ళందరూ కూడా కమిటీ వాళ్ళందరూ కూడా కక్షపూరితంగా ఈ గౌడ కులస్తుల పైన వాళ్ళు కక్ష కట్టి వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నారు. ఇవాళ మనం అందరం ఎక్కడున్నాం అనేది నాకైతే అర్థమవుతలేదు. ఏ లోకంలో ఉన్నాము, ఏ దేంట్లో ఉన్నాము అనేది నాకైతే అర్థమవుతలేదు. ఇంత మనము బాబాటంగా మనం అందరం కూడా అన్ని కుల సంఘాలు మమైకం అందరం కలిసి మెలిసి ఇవాళ జీవిస్తున్న టైంలో ఇవాళ ఒక కులాన్ని గౌడ కుల సంఘాన్ని బహిష్కరించడం అనేది నాకైతే విచిత్రంగా ఉంది. ఇవాళ యావత్ తెలంగాణ మొత్తం కూడా నిరంగా ఆశ్చర్యపరంగా ఉంది. ఇవాళ ఇన్ని రోజులకు ఎప్పుడో నేను ఒక 5-10 సంవత్సరాల కింద చూసిన ఈ కుల సంఘ బహిష్కరణలని, కానీ మళ్ళీ ఈ మధ్యకాలంలో ఎన్నడూ కూడా మేము చూడనొస్తుంటే దాన్ని ఇవాళ ఆత్మకూరు వీడీసీ వాళ్ళు గొప్పగా మా కులస్తులను అందరినీ కూడా ఇబ్బంది పాలు చేసుకుంటూ ఇబ్బంది చేస్తూ ఉన్నారు. ఇవాళ వాళ్ళు అడిగింది వాళ్ళు ఏమీ లేదు. మేము మా కులస్తులు 20 సంవత్సరాల కింద ఒక 22 ఎకరాల జాగాని వాళ్ళు సొంత డబ్బులతోని దాన్ని ల్యాండ్ను కనుక్కొని దాని పాస్బుక్లు ఉన్నాయి, పట్టా బుక్ ఉన్నది, పేపర్లు ఉన్నాయి, అన్నీ వాళ్ళ చేతిలో పెట్టుకొని ఉన్న తర్వాత వీడీసీ వాళ్ళు వచ్చి గ్రామానికి 6 ఎకరాల భూమిని ఇవ్వండి, మీరు ఇవ్వకపోతే మిమ్మల్ని కుల బహిష్కరణ చేస్తా అని చెప్పేసి కొందరు ఆ సభ్యులు 10 మంది సభ్యులు అందరూ కూడా వీళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. వీళ్ళు బ్లాక్మెయిల్కు లొంగక మేము మా సొంత ల్యాండ్ సొంత పట్టా అది మేము పైసలు ఇచ్చి కొన్నదని మీరెవరు మీకేం హక్కుదారు ఉన్నారని చెప్పి అడిగినందుకు, గట్టిగా అడిగినందుకు ఇది ఒక పత్రంగా కొట్టించి ఈరోజు ఆ విలేజ్ అంతా కూడా అన్ని కుల సంఘాలకు పంపిస్తున్నారు. ఈ కుల సంఘాలందరికీ కూడా పంపించి మీరు గౌన్లోలకు ఛాయ పోసినా నీళ్లు పోసినా ఆఖరికి సాకలమ్మ పోయినా కిరాణా దుకాణంలోకి పోయినా ఎక్కడ కూడా ఎలాంటి సవలతులు ఇచ్చినా మీకు 25-50 వేల రూపాయలు పెనాల్టీ అని చెప్పి చెప్తున్నారు. ఇవాళ వాళ్ళకి ఎవరన్నా ఛాయ్ పోసినట్టు కూడా ఎవరన్నా ఇక్కడ దుకాణం దగ్గర చూస్తే ఆ చూసిన దాని దగ్గర నుంచి వెళ్ళి కూడా ఎవరన్నా మాకు ఇంటిమేషన్ ఇస్తే 25 రూపాయలు ఫైన్, మీకు ఇప్పుడు 25,000 రూపాయలు ఫైన్ చేస్తున్నామని చెప్పి చెప్పడం. ఆఖరికి వీళ్ళకి ఏమైనా వ్యాధులు వచ్చి ఒక ఆర్ఎంపీ డాక్టర్ను కూడా పిలుచుకుంటే కూడా ఆయన కూడా సార్ నన్ను క్షమించండి, ఇవాళ వీడీసీ వాళ్ళు మీకు ఎవరికైనా ట్రీట్మెంట్ ఇస్తే మాకు 50,000 రూపాయల పెనాల్టీ చేస్తున్నారు, దయచేసి మమ్మల్ని మన్నించండి అని చెప్పి పోతున్నారు. ఇవాళ అంటే ఏ పరిస్థితులలో ఉన్నామో అనేది మాకు అర్థమైతే ఇవాళ. అంటే గౌడ కులస్తులను బతకనిస్తారా బతకనియారా? మొదలే కులం అనేది చాలా కష్టాలలో ఉన్నది. చెట్టు మించలు ఎక్కి 30 ఫీట్లు ఎక్కి ఏ రోజు కింద పడే తెలియదు, ఏ రోజు చచ్చిపోయే తెలియదు, ఏ రోజు కాళ్ళు చేతులు ఇరిగిపోయే తెలియదు. వాళ్ళు మీదికి ఎక్కి కళ్ళు గీసుకొని వచ్చి రోజంతా కష్టపడితే కానీ సంపాదించుకొని ఒక 100 రూపాయల కోసము ఇవాళ మీరు వీడీసీ కమిటీ ఇంత కక్షాపూరితంగా ఇవాళ ఒక గౌన్లోని ఊర్లలో ఇంత ఇంత ఈ దుస్థితికి తీసుకురానికి మీకు ఎంత ధైర్యము దమ్ము ఉన్నదని చెప్పి ఇవాళ వీడీసీ కమిటీ వాళ్ళని నేను అడుగుతున్నా. అంటే వీళ్ళందరూ వెనకాల ఎవరు లేరన్నా లేకపోతే ఏమనుకోరు మీరు ఇవాళ ఈ కుల సంఘాన్ని మీరు ఇంత ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి ఇక్కడి నుంచి నేను మీ వీడీసీ కమిటీ వాళ్ళని హెచ్చరిస్తున్నా, మీరు ఒకటే ఒక రోజు, మీకు ఆల్రెడీ 3 రోజులు గడిచిపోయింది. ఆల్రెడీ మేము ఎస్పీ గారికి చెప్పినాము, డిఎస్పీ గారికి చెప్పినాము, అందరికీ కూడా చెప్పినాము, పైన పొలిటికల్ వాళ్ళకు కూడా చెప్తున్నాము. రేపటి మధ్యాహ్నం 12 గంటల లోపట్ల మా కులస్తులకు నిజంగా ఇట్లా మీరు ఊర్లోకి అన్ని సౌకర్యాలు కల్పించకపోతే మేమందరం వచ్చి కూడా అదే మీ ఆత్మకూరులో మీ వీడీసీ కమిటీ ముందటే ధర్నా చేయబోతున్నాం అనేది దానికి కాసుకొని రెడీగా ఉండండి అని కూడా చెప్తున్నాను. ఇవాళ నేను ఒక్కనో లేకపోతే మా ఆత్మకూరు ఒక్కలో కాదు, మొత్తం Jagityal జిల్లా తెలంగాణ గౌడ సంఘం కూడా అంతా వచ్చి కూడా మీ దగ్గర కూర్చుంటాము. ఎట్లా అయ్యారో కూడా మేము చూస్తాం. ఏం తమాషా చేస్తున్నారో? ఎందుకంటే మీ కక్షపూరితం ఒక గౌండోళ్ళ మీద వాళ్ళ బతుకు తెరువులో బతుకోనియకుండా మీరు వాళ్ళ 6 ఎకరాల భూమి గుంజుకొని మీరెవరండి మాకు అర్థం కాదు. వాళ్ళ కష్టార్జితం, వాళ్ళ సొంత పైసలతోని పూర్వీకులతోని 20 ఏళ్ల కింద కొన్న జాగాని తీసుకొచ్చేసి ఇవాళ మీదే అని చెప్పుకోనికి హక్కు మీకు ఎక్కడిది? నిజంగా మీ హక్కు ఉంటే పేపర్ చూపెట్టండి, మీ దగ్గర ఏం పేపర్ ఉందో చూపెట్టండి. చూపించి మీరు ఎంఆర్ఓ దగ్గరకు ఆర్డీఓ దగ్గరకు పిలిపియండి, మేము కూడా అందరం కలిసి వస్తాం కదా. వాళ్ళు బాధ్యతగా పేపర్ ఉందని చెప్తున్నారు, అన్నీ చూపిస్తున్నాక కూడా ఇవాళ మీరు వాళ్ళని ఇబ్బంది పరంగా ఇబ్బంది చేయాలన్న ఆలోచనతో ఒక వీడీసీ కమిటీ ఎవరి నిర్ణయం తీసుకోకుండా మీరు కంప్లీట్గా వాళ్ళకి ఇట్లా కుల బహిష్కరణ మీరు పాంప్లెట్ పంచడం ఏంటండి? ఇది చాలా అన్యాయం. ఇది మాత్రం ఇది ఎవరు కూడా దీన్ని ఎంకరేజ్ చేయరు. నిజంగా కూడా దీన్ని పూర్తి స్థాయిలో మా Jagityal జిల్లా నుంచి ఖండిస్తున్నాము. ఇది ఇక్కడతో ఆగదు, ఇది పై లెవెల్ వరకు కూడా తీసుకుపోతాము. మొత్తం రాష్ట్ర తెలంగాణ సంఘానికి అంతా ఏర్పాటు చేస్తాము. ఇక్కడ ఏదైతే మొత్తం గౌడ సంఘానికి సంబంధించిన పొలిటికల్ లీడర్స్ ఉన్నారో వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళందరి వరకు కూడా చేరేటట్టుగా చేస్తాము. కానీ మా అల్టిపేటం మాత్రం రేపు 12 గంటల లోపట్ల నిజంగా కూడా ఇక్కడ ఉన్న కులస్తులు అందరూ కూడా చెప్తున్నా, అయ్యా నిజంగా కూడా మీరు చూడరు, రేపు పొద్దున 12 గారు ఉన్నారు, ఇంత వ్యవస్థ ఉన్నది, ఒక గవర్నమెంట్ నడుస్తున్నది, మీ ఉండంగా కూడా మీరు ఇంత అన్యాయంగా మీరు చేసుకునే ఆస్కారం ఎక్కడి నుంచి ఇచ్చారు? ఎంత అహంకారపూరితంగా బిహేవ్ చేస్తున్నారు ఒక వీడీసీ కమిటీ వాళ్ళు. వాళ్ళందరికీ కూడా మేము అందరూ కూడా వినయించుకుంటాం, దయచేసి ఇప్పటికైనా మీరు ఇటువంటి పనులు మార్చుకోండి. ఇవాళ మా కులానికి చేసి ఉండొచ్చు మీరు అక్కడ వీడీసీ కమిటీ వాళ్ళు, రేపు పొద్దున వేరే కులాన్ని కూడా చేస్తారు. అంటే మీరు ఎక్కడ కబ్జాలు చేయాలనుకుంటున్నారో ఏం చేయాలనుకుంటున్నారో అక్కడ వీడీసీ కమిటీ అయితే నాకైతే అర్థమవుతలేదు. దయచేసి ఇక్కడ ఈ మీడియా ద్వారా చూస్తున్న వాళ్ళందరికీ కూడా నేను చాలా విన్నపంతో చెప్తున్నాను, దయచేసి ఇటువంటి దాన్ని ఎంకరేజ్ చేయొద్దు. ఈ కుల బహిష్కరణలు ఏంటండి? అలా అందరూ కులాలు మతాలు కలిసి మెలిసి ఉండాలని చెప్పి మనం కోరుకుంటున్న ఇట్లాంటి రోజులలో ఒక కులాన్ని బహిష్కరించడం చేయడం వల్ల ఏమొస్తుంది? ఏదైనా తప్పు జరిగితే ఎన్నో ఒక ఉన్నది గవర్నమెంట్ ఉన్నది కదా, గవర్నమెంట్ ద్వారా మనం కంప్లైంట్ ఇస్తే ఇలా ఎన్నో ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతున్న రోజులలో ఇది ఎంతవరకు దీన్ని సమంజసంగా మనం అందరూ కూడా మీరు గమనించండి. దయచేసి మళ్ళీ అందరినీ కూడా కోరుతున్నా, డెఫినెట్గా రేపు 12 గంటల లోపల ఇది జరగకపోయింటే మాత్రం మేమందరం కూడా ఆత్మకూరు మేము అందరం కూడా కులస్తులం అందరం కూడా అక్కడ పోయి ప్రత్యక్షమవుతామని చెప్పి కూడా మీ అందరు కూడా తెలియజేస్తున్నాను.